టీడీపీని కాదని షర్మిల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అన్న ఒక పాయింట్ చూపెట్టగలగాలి కదా బేసిక్గా.
అవును. అది అది చెప్పగలగాలి. హ్మ్.
ఆవిడ దానికి ఏం చెప్తుందంటే బీజేపీకి ఫేవర్గా ఉన్నాడు కాబట్టి అని.
హ్మ్.
వాళ్ళకి తెలియదా బీజేపీతో ఫేవరబుల్గా ఉన్నాడని?
హ్మ్.
వాళ్ళు కూడా బీజేపీని ద్వేషిస్తున్నారా?
అవును. హ్మ్.
లేదే.
హ్మ్.
కాంగ్రెస్తో పోల్చుకుంటే బీజేపీ బెటర్ అని వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు.
హుహు. హ్మ్.
బీజేపీ సెంటర్లో గవర్నమెంట్, ఓ పక్కన చంద్రబాబు నాయుడు వెళ్ళి అక్కడ వాళ్ళని కాళ్ళ ఎళ్ళ పడుతుంటే ఇక్కడ ఏంటి ప్రాతిపదిక?
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ Jagan అట్లా వాళ్ళ కాళ్ళ ఎళ్ళ పడకుండా జాగ్రత్తగా టాక్టికల్గా నడుపుకుంటూ వస్తున్నాడు.
హ్మ్.
వాళ్ళతో శత్రుత్వం పెట్టుకోవట్లా, అట్లని నెత్తిన పెట్టుకోవట్లా.
హ్మ్.
Simple logic.
అవును.
వీళ్ళకి వీళ్ళ ప్రయోజనాలు చేకూర్చేటటువంటి నాయకుడు కావాలి.
హ్మ్.
సెంట్రల్తో గొడవలు పడిపో నువ్వు, లేకపోతే హిందువులతో గొడవలు పడిపోని ఇప్పుడు ఏమి క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఏమంటలా.
హ్మ్. హ్మ్.
ఈవిడికి మళ్ళీ మతపరమైనటువంటి కొట్లాటలు జరగాలని కోరుకోవట్లే, ఈవిడ కొట్లాటలు జరగాలని కోరుకుంటుంది ప్రస్తుతం.
హ్మ్. హ్మ్.
అది జనాలు కోరుకోవట్లేదు ఇక్కడ.
షర్మిల గారు మొదటి నుంచి కూడా యాత్రలకు కేర్ ఆఫ్ అన్నట్టు ఉంటారు. ఇక్కడ అప్పుడు చేసినా, లేదంటే మన తెలంగాణలో చేసినా, ఇప్పుడు ఇచ్చాపురం టు ఇడుపులపాయ. అంటే ఇంత వేగంగా యాత్రల మీద డెసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి? ప్రజల్లో ఉండాలనా, లేదంటే ప్రజల్లోకి వెళ్తేనే ఆ గుర్తింపు తెచ్చుకోవాలనా? అది ఆంధ్రాలో వర్కౌట్ అవుతుందా?
అటెన్షన్ సేకర్ తను ఫస్ట్ నుంచి కూడా పబ్లిసిటీ కావాలని కోరుకుంటుంది కాబట్టి తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. అంటే దానివల్ల ప్రయోజనం ఉంటదా? ఇప్పుడు అంటే ఆమె కాంగ్రెస్ పార్టీ తరపున తిరగాలి. మొన్నటి వరకు అంటే సొంత పార్టీగా తిరిగారు అక్కడ. కాంగ్రెస్ పార్టీ.